ఈ యొక్క సోమవారం సమయం రాహుకాలంలో ఎవరైతే పూజ చేస్తారో, అభిషేకం చేస్తారో అటువంటి వారికి శ్రీశైల క్షేత్రములో నూరు యజ్ఞములు చేసినటువంటి పుణ్య ఫలితము, అలాగే ఆ సందర్భంగా పరమేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొందే యోగ్యత కూడా మీకు కలుగుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ విధంగా అభిషేకము మరియు అర్చన చేసే విధానం కూడా చాలా గొప్పదైనటువంటిది. ఆయుష్ను కోరుకునేటువంటి వాళ్ళందరూ కూడా చక్కగా జిల్లేడు పుష్పములతో అర్చన చేసుకోమని శాస్త్రం చెప్పబడి ఉంది. అంతేకాకుండా ప్రధానంగా ఈ సంబంధించినటువంటి సోమవారము రోజున ఈశ్వరునికి ప్రధానంగా పంచామృతాలతో అభిషేకం జరుపుకోవాలి. ఆ రోజంతా కూడాను ఉపవాస నియమాన్ని పాటించడం, లేదా కనీసం సూర్యోదయం ప్రభృతి సూర్యాస్తమయం వరకు కూడా శరీరం నిలుపుకోలేకపోతే పండ్లు, పాలు పదార్థములు భుజించి నక్షత్ర దర్శనం, చంద్ర దర్శనం చేసుకుని, చంద్రుడు కనబడకపోతే కనీసం నక్షత్రమైనా, లేదా మాకు నక్షత్రాలు కనబడట్లేండి, మేఘాలన్నీ కూడా కమ్ముకున్నాయనంటే ఏడు గంటలకల్లా కూడా మొత్తము ప్రపంచవ్యాప్తముగా నక్షత్ర దర్శనం అనేది కలుగుతుంది. కాబట్టి ఒక్కసారి ఆకాశానికి నమస్కారం చేసుకొని ఇంటికి వచ్చి భోజనాది కార్యక్రమాలు చేసుకోవడం చాలా విశేషమని చెప్పవచ్చు.